Bhagavadgita-విశ్వరూప సందర్శన యోగ. అర్జునుడన్నాడు, నా మీది అనుగ్రహంతో నీవు చెప్పిన పరమ రహస్యమైన ఆధ్యాత్మ జ్ఞానం వల్ల నా భ్రాంతి తొలగిపోయింది. కృష్ణ, జీవుల జనన మరణాలని గురించి, అవ్యయమైన నీ మహాత్మ్యాన్ని గురించి నీ ద్వారా విస్తారంగా విన్నాను. పరమేశ్వర, నిన్ను గురించి నీవు చెప్పింది పూర్తిగా నిజం. పురుషోత్తమ, గొప్పదైన నీ రూపాన్ని చూడగోరుతున్నాను. ప్రభు, నా వల్ల చూడడానికి శక్యమవుతుందని తెలిస్తే ఓ యోగేశ్వర, నాకు నీ అవ్యయమైన రూపాన్ని చూపెట్టు. శ్రీ భగవానుడన్నాడు, అర్జున, అనేక విధాలుగా దివ్యంగా వివిధ వర్ణాలతో ఆకారాలతో వందలు వేలుగా విలసిల్లే నా రూపాలని చూడు. అర్జున, ఆదిత్యుల్ని, వసువుల్ని, రుద్రుల్ని, అశ్వినులని, మరుత్తుల్ని, అలాగే ఇదివరకు ఎన్నడూ కనీవినీ ఎరుగని అనేక అద్భుతాలను చూడు. గుడాకేశుడా, చరాచర ప్రపంచం యావత్తూ ఇంకా ఏమేమి చూడగోరతావో వాటిని కూడా ఇక్కడ నా దేహంలో ఒకే చోట చూడు. నీ ఈ కళ్ళతో నన్ను చూడలేవు. నీకు దివ్య దృష్టిని ఇస్తాను. నా యోగ సంపదను పరికించు. సంజయుడన్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, మహాయోగేశ్వరుడైన హరి ఇలా చెప్పి అర్జునుడికి పరమమైన మహిమాన్వితమైన రూపాన్ని చూపాడు. కృష్ణుడు అనేక ముఖాలు, నేత్రాలు, అనేక అద్భుత దర్శనాలు, అనేక దివ్యాభరణాలు, పైకి ఎత్తబడి ఉన్న అనేక దివ్యాయుధాలు కలిగిన విశ్వరూపం చూపాడు. దివ్యమైన పూలమాలలు, వస్త్రాలు ధరించి దివ్యమైన గంధాల అనులేపనం కలిగి ఆశ్చర్యమయమైన, అనంతమైన, విశ్వతోముఖమైన ప్రకాశించే విశ్వరూపం చూపాడు. ఆకాశంలో ఒక్కసారిగా 1000 సూర్యులు ఉదయిస్తే ఏర్పడే కాంతి ఆ మహాత్ముని తేజస్సుకు సాటి రాగలదు. అర్జునుడు అప్పుడు అనేక విభజనలతో కూడి ఉన్న యావత్తు జగత్తుని ఆ దేవదేవుని శరీరంలో ఒకే చోట చూశాడు. దానితో విస్మయంలో మునిగి గగుర్పాటు పొందిన అర్జునుడు ఆ దేవునికి శిరస్సు వంచి నమస్కరించి అంజలి ఘటించి ఇలా అన్నాడు. అర్జునుడన్నాడు, దేవా, నీ దేహంలో దేవతలందర్నీ, అన్ని ప్రాణుల సముదాయాలని, పద్మాసనంలో ఉన్న శక్తిమంతుడైన బ్రహ్మదేవుణ్ణి, ఋషులందర్నీ, దివ్యమైన సర్పాలని చూస్తున్నాను. అనేక బాహువులు, ఉదరాలు, ముఖాలు, నేత్రాలతో కూడిన నీ అనంత రూపాన్ని సర్వత్రా చూస్తున్నాను. ఓ విశ్వరూప, విశ్వనాథ, నీ ఆది మధ్యాంతాలే నాకు కనపడడం లేదు. గదాచక్ర కిరీటాలతో తేజఃపుంజంగా ప్రకాశిస్తున్నావు. నీకు పరిమాణం అంటూ లేదు. ప్రజ్వరిల్లే అగ్నిజ్వాలలలాగా, సూర్యుని కాంతిలాగా, అంతటా దీపిస్తున్న నిన్ను చూడశక్యం కాదు. నీవు నాశరహితుడివి, అన్నింటికన్నా అధికుడివి, తెలుసుకోబడవలసిన వాడివి, ప్రపంచ నిధివి, శాశ్వతమైన ధర్మరక్షకుడివి, సనాతన పురుషుడివి నీవేనని నా నమ్మకం. ఆది మధ్యాంతాలు లేక అమితమైన శక్తితో, అనంతమైన బాహువులతో, సూర్యచంద్రులే నేత్రాలుగా మండుతూన్న అగ్నివలే ప్రకాశించే ముఖంతో ఈ విశ్వాన్ని తపింపజేస్తున్న నిన్ను చూస్తున్నాను. మహాత్మా, దివి నుండి భువి వరకు మధ్యలో ఉన్న బ్రహ్మాండం యావత్తూ అన్ని దిక్కులా నీవే వ్యాపించి ఉన్నావు. నీ ఈ అద్భుతమైన ఉగ్రరూపం చూచి మూడు లోకాలు తపిస్తున్నాయి. ఈ దేవ సంఘాలు నీలోకి ప్రవేశిస్తున్నాయి. కొందరు భయంతో అంజలి ఘటిస్తున్నారు. మహర్షి సిద్ధ సంఘాలు స్వస్తివాచకాలు పలుకుతూ అనేకమైన స్తోత్రాలతో నిన్ను పొగుడుతున్నారు. రుద్రులు, ఆదిత్యులు, వసువులు, సాధ్యులు, విశ్వే దేవతలు, అశ్వినులు, మరుత్తులు, పితరులు, గంధర్వ యక్ష అసుర సిద్ధ సంఘాలన్నీ విస్మితులై నిన్ను చూస్తున్నారు. ఓ మహాబాహు, అనేకమైన ముఖాలతో, నేత్రాలతో, బాహువులతో, ఊరువులతో, ఉదరాలతో, భయంకరమైన కోరలతో ఉన్న నీ మహద్రూపాన్ని చూచి లోకాలు తల్లడిల్లుతున్నాయి. నేను కూడాను. ఓ విష్ణు, ఆకాశాన్నంటుతూ పలు రంగుల రూపాలతో ప్రకాశిస్తూ, తెరుచుకొని ఉన్న నోటితో, ప్రజ్వలిస్తున్న విశాల నేత్రాలతో ఉన్న నిన్ను చూచి హృదయం భయపడుతోంది. ధైర్యం గాని శాంతి గాని చిక్కడం లేదు. ఓ దేవేశ, జగన్నాథ, భయంకరమైన కోరలతో ప్రళయ కాలాగ్నులలాగా ఉన్న నీ నోళ్లు చూచి దిక్కులు తోచడం లేదు. స్థిమితం లేకుండా ఉన్నాను. రాజసమూహాలతో సహా ఈ ధృతరాష్ట్ర కుమారులు, భీష్మ ద్రోణ కర్ణులు, మా పక్షంలోని యోధులతో సహా అందరూ నీలో ప్రవేశిస్తున్నారు. కోరలతో భయంకరంగా ఉన్న నీ నోళ్లల్లోకి త్వరపడుతూ వారు ప్రవేశిస్తున్నారు. కొందరు నీ పళ్ళ సందుల్లో ఇరుక్కొని చూర్ణము అయిపోయిన తలలతో కనబడుతున్నారు. నదుల యొక్క పలు నీటి ప్రవాహాలు వేగంగా ప్రవహిస్తూ సముద్రానికి అభిముఖంగా ఎలా పరుగెట్టుతాయో అలాగే నరలోక వీరులందరూ ప్రజ్వలిస్తున్న నీ నోళ్లలోకి ప్రవేశిస్తున్నారు. నశించడానికి మిడతలు ఎలా త్వరపడుతూ ప్రజ్వలించే మంటలలోకి ప్రవేశిస్తాయో ఈ ప్రాణులు అతి వేగంతో నాశం కోసం నీ నోళ్లలోకి ప్రవేశిస్తున్నారు. మండుతూన్న నీ నోళ్లలో ప్రాణులందర్నీ అన్ని పక్కల నుంచి మింగుతూ చప్పరిస్తున్నావు. ఓ విష్ణు, ఉగ్రమైన నీ కాంతులు జగత్తును తేజస్సుతో నింపి తపింపజేస్తున్నాయి. ఉగ్రరూపి అయిన నీవెవ్వరో నాకు చెప్పు. దేవదేవా, నీకు నమస్కారం. ప్రసన్నుడివి కా. ఆది పురుషుడవైన నీవెవ్వరో తెలుసుకోగోరుతున్నాను.
నీ వృత్తాంతం ఏమో నేనెరుగను. శ్రీ భగవానుడన్నాడు. లోకక్షయం చెయ్యడానికి విజృంభించిన కాలస్వరూపుణ్ణి నేను. ఇప్పుడు లోకాలని సంహరించడానికి పూనుకున్నాను. ఈ శత్రు సైన్యాలలోని యోధులెవ్వరూ నీవు యుద్ధం చెయ్యకపోయినా ఇక బతకరు. అందుచేత నీవు లే, కీర్తిని సంపాదించుకో, శత్రువులను సంహరించి సమృద్ధమైన రాజ్యాన్ని అనుభవించు. వీళ్ళు నా చేత ముందే చంపబడ్డారు. సవ్యసాచి, నీవు నిమిత్త మాత్రుడివి కా. నాచే చంపబడిన ద్రోణుణ్ణి, భీష్ముణ్ణి, సైంధవుడిని, కర్ణుడిని, అలాగే ఇతర వీరుల్ని నీవు చంపు. విచారించకు, యుద్ధం చెయ్యి, శత్రువులను యుద్ధంలో జయిస్తావు. సంజయుడన్నాడు. కేశవుని ఈ పలుకులు విని అర్జునుడు వణుకుతూ చేతులు జోడించి నమస్కరించి భయపడుతూ గద్గద స్వరంతో కృష్ణునితో తిరిగి పలికినాడు. అర్జునుడన్నాడు, హృషీకేశ, నీవు చెప్పింది యుక్తమైన మాట. జగత్తు నిన్ను కీర్తించడం చేత ఆనందము అనురాగము పొందుతోంది. రాక్షసులు భయపడి నలుదిక్కులకి పారిపోతున్నారు. సిద్ధ సంఘాలన్నీ నమస్కరిస్తున్నాయి. మహాత్మా, అందరికన్నా గొప్పవాడివి, బ్రహ్మదేవుడికి కూడా జన్మ కారణమైన వాడివి నీవే. వారు నీకు నమస్కరించకుండా ఎలా ఉండగలరు? అనంత దేవేశ, జగత్తుకి నివాసమైనవాడా, సత్తుకి అసత్తుకి అతీతమైన అక్షర స్వరూపుడివి నీవు. నీవు ఆదిదేవుడివి, పురాణ పురుషుడివి, ఈ ప్రపంచానికి పరమనిధివి, వేద్యుడివి, వేత్తవి కూడా నీవే. పరమమైన ధామం నీవు. అనంత రూపుడవైన నీ చేత ఈ సమస్తము వ్యాపించబడి ఉన్నది. వాయువు, యముడు, అగ్ని, వరుణుడు, శశాంకుడు, కశ్యపాది ప్రజాపతి అన్నీ నీవే. సృష్టికర్తకి తండ్రివి. నమస్కారం. నీకు 1000 నమస్కారాలు. తిరిగి మళ్ళీ మళ్ళీ నీకు నమస్సులు. నీకు ముందు నుండి నమస్కారం, వెనుక నుండి నమస్కారం, అన్నీ అయిన నీకు అన్ని వైపుల నుండి నమస్కారం. అనంతవీర్య, నీవు అమిత విక్రముడివి, సర్వత్రా నిండి ఉన్నావు. నీవే సర్వము. నీ ఈ మహిమని ఎరుగని అజ్ఞానంలో స్నేహితుడివి అనుకుంటూ ఓ కృష్ణ, ఓ యాదవ, ఓ స్నేహితుడా అని అజ్ఞానంతో గాని ప్రేమతో గాని నిన్ను తక్కువ చేస్తూ పలికాను. అది క్షమించు. అచ్యుత, ఆహార విహార సమయాలలో, కూర్చున్నప్పుడు, భోజనం చేస్తున్నప్పుడు, నలుగురిలోనూ ఒంటరిగా ఉన్నప్పుడు కూడా అనంతుడవైన నీ పట్ల వేలాకోలానికి చేసిన అపచారాన్ని క్షమించు. ముల్లోకాలలోనూ సాటిలేని మహిమగలవాడా, ఈ చరాచర ప్రపంచానికి నీవు తండ్రివి, పూజ్యుడివి, గురువువి, గురుశ్రేష్ఠుడివి. నీకు సమానులే లేరు.
అధికులెక్కడా? అందుచేత నమస్కరించి కాయాన్ని వంచి ఆరాధనీయుడివి ప్రభువువి అయిన నీ అనుగ్రహాన్ని యాచిస్తున్నాను. కొడుకు తపస్సుని తండ్రి, స్నేహితుడి దోషాన్ని స్నేహితుడు, ప్రియురాలి అపరాధాన్ని ప్రియుడు లాగా నా అపచారాలను నువ్వు క్షమించు. మున్నెన్నడూ చూడని ఈ విశ్వరూపాన్ని చూచి సంతోషించాను. భయంతో నా మనసు కంపిస్తోంది కూడా. జగన్నివాస, దేవేశ, ఆ అపూర్వ రూపాన్నే నాకు చూపించు. నాకు ప్రసన్నుడివి కా. ఓ సహస్రబాహో విశ్వరూప, కిరీటంతో గదాచక్రాలతో నిన్ను అలాగే చూడగోరుతాను. అదే రూపంతో నాలుగు భుజాలతో ఉండు. శ్రీ భగవానుడన్నాడు, అర్జున, నా అనుగ్రహం చేత ఆత్మయోగంతో ఈ పరమరూపం నీకు కనబడింది. తేజోమయం అనంతమైన నా ఈ విశ్వరూపాన్ని నీవు తప్ప ఇంతవరకు ఎవరూ చూడలేదు. ఓ కురువీర, వేదాల యజ్ఞాల అధ్యయనం చేతగాని, దానాల చేతగాని, ఉగ్ర తపస్సు వల్ల గాని నా ఈ రూపాన్ని చూడడం మానవలోకంలో నీకు తప్ప ఇతరులకెవ్వరికీ సాధ్యం కాదు. నా ఈ ఘోర రూపాన్ని చూచి వ్యధపడకు, మనోవైకల్యం చెందకు. భయం వదిలి సంతోషంతో నిండిన మనస్సుతో పూర్వపు నా ఈ రూపాన్ని తిరిగి చూడు. సంజయుడన్నాడు. ఇలా అర్జునుడితో పలికి వాసుదేవుడు తన సహజమైన రూపాన్ని తిరిగి చూపాడు. సౌమ్య రూపం ధరించి ఆ మహాత్ముడు భయపడి ఉన్న అర్జునుడికి స్వాంతనం కలిగించాడు. అర్జునుడన్నాడు, జనార్దన, ఈ సౌమ్యమైన నీ మానుష రూపాన్ని చూచి నేను స్వస్థ హృదయుడినైనాను. మామూలు స్థితిని, ధైర్యాన్ని పొందాను. శ్రీ భగవానుడన్నాడు, చూడడానికి దుర్లభమైన నా ఈ విశ్వరూపం ఏదైతే నీవు చూశావో దానిని దేవతలు కూడా చూడాలని నిత్యము కోరుకుంటారు. వేదాల చేతగాని, తపోదాన యజ్ఞాల ద్వారా గాని నీవు చూచిన ఈ ప్రకారమైన విశ్వరూపాన్ని చూడడం సాధ్యం కాదు. పరంతప, అర్జున, అనన్యమైన భక్తి ద్వారా మాత్రమే నన్ను ఈ రూపంలో తెలుసుకోవడానికి, చూడడానికి, నా భావంలో ప్రవేశించడానికి సాధ్యపడుతుంది. అర్జున, నా కోసం కర్మ చేస్తూ నన్ను లక్ష్యంగా పెట్టుకొని నా భక్తుడై సంగాన్ని త్యజించి ఎవరి పట్ల విరోధం లేనివాడు నన్ను పొందుతాడు. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప సందర్శన యోగో నామ ఏకాదశోధ్యాయః. స్వస్తి.